తయారైన వ్యక్తి ఎవరంటే teenmar mallana.
హ్మ్.
ఈయన ఇలాగే వదిలిపెడితే రాష్ట్రాన్ని అమ్మకాన్ని పెడతాడు, రాష్ట్రాన్ని దోపిడీ చేస్తాడు, రాజకీయ నాయకులు అంగిలాగా ఊడబీకుతాడు.
హ్మ్. ఓకే. ఓకే.
ఆయన అంగిలాకు సిద్ధాంతం చెప్పిండు కదా, రాజకీయ నాయకులు అంగిలాకు లేకుండా చేస్తాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పటికే ఆయన బాధితులు వంద మంది పొలిటీషియన్స్ ఉంటారు.
హ్మ్.
అన్ని రియల్ ఎస్టేట్ దందా, ఎక్కడ ఒక వెంచర్ చేశారంటే ఆ వెంచర్ కాడ పోయి Qnews వాళ్తుంది.
ఓకే. కానీ సార్ ఇంకోటి చూసుకుంటే గతంలో ఏదైతే ప ప ఏమంటారు ప్రతిపక్షం అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించిన teenmar mallana గారు ఇప్పుడు గవర్నమెంట్‌లో కలిసి congress అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఒకవేళ congress పార్టీ ఈ నిరుద్యోగులకు న్యాయం చేయకపోతే అంటే ప్రశ్నిస్తారని అనుకుంటారా?
వాళ్ళు teenmar mallana అంటే congress పార్టీ జాయిన్ అయినాక ఎట్లా ప్రశ్నిస్తాడు?
ఏ teenmar mallana. హ్మ్. హ్మ్.
మరి గత గవర్నమెంట్ ప్రశ్నించిన నువ్వు ఇవాళ congress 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 ప్రశ్నించాలి కదా.
అంటే మోసం చేస్తాడా అంటే నిరుద్యోగులని? హ్మ్. అదే.
మరి congress ఇప్పుడు దాకా ఐదు నెలల కాలంలో ఏం చేసింది?
హ్మ్.
మరి జీవో నెంబర్ నలభై ఆరు ఎందుకు జీవో తెప్పించుకోలేకపోయినావు?
హ్మ్.
group టూ పోస్ట్ ఎందుకు పెంచలేదు?
హ్మ్.
గురుకులాలకు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదు? ఇవన్నీ చెప్పవు. మరి ఇవన్నీ చెప్పకుండా నిరుద్యోగులు ఏ విధంగా ఓట్లు అడుగుతావు?
హ్మ్. హ్మ్.
నీకు ఓట్లాడే హక్కు లేదు, పోటీ చేసే హక్కు లేదు, నీకు జీరో నాలెడ్జ్, నిరుద్యోగుల సంబంధించి జీరో నాలెడ్జ్, ఏ రోజు కొట్లాడలేదు.
హ్మ్.
MLC is untouchable candidate for నిరుద్యోగులకు సంబంధించిన వ్యక్తి teenmar mallana.
హ్మ్. సార్ ఇంకోటి మీరు ద రీసెంట్‌గానే ది నిరాహార దీక్ష చేయడం జరిగింది.
అవును అవును
ఏది నిరుద్యోగుల పట్ల. సో ఏంటి సార్ అంటే రీజన్ ఏంటి?
అంటే జీవో నెంబర్ నలభై ఆరు అమలు చేస్తామని అసెంబ్లీ సాక్షిగా హామీ ఇచ్చారు, ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు, అమలు చేయలేదు, అమలు చేయలేదు.
అవును. అవును. congress గవర్నమెంట్ అయితే రద్దు చేద్దామని. హ్మ్.
మెగా డిఎస్సి చేస్తామని చేయలేదు, డిఎస్సితో పాటు టెట్ వేయాలి, టెట్ కూడా వేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
group టూ పోస్ట్ పెంచుతాను హామీ ఇచ్చారు, ఒక్క పోస్ట్ పెంచలేదు.
హ్మ్.
ఇవన్నీ అంశాలని పరిగణలో తీసుకొని దీనిపైన అశోక్ సార్ ఆమరణ నిరాహార చేశాడు.
హ్మ్. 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 కానీ అంటే కొంతమంది ఏమంటున్నారు సార్ అంటే ఏదైతే mlc పోటీ చేస్తున్నారు కాబట్టి ఇది ప్లస్ అయితే అనే పాయింట్‌లోనే నిరాహార నిరాహార దీక్ష చేస్తున్నారు అని చెప్పేసి కొంతమంది వార్తలు వస్తున్నాయి.
ఆమన్
కొంతమంది అంటున్నారు. సో ఏం చెప్తారు వాళ్ళకి సమాధానం?
tspsc ముట్టడి సమయంలో mlc పోస్ట్ ఖాళీ లేదు కదా.
హ్మ్.
రిజర్వేషన్ కోసం కొట్లాడినప్పుడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లోనే అరెస్ట్ అయినప్పుడు ఆయన ఆయన mlc పదవి లేదు కదా.
హ్మ్. అవును. అవును.
గాంధీ భవన్లో ధర్నా చేసినప్పుడు ఆయన mlc పదవి లేదు కదా.
హ్మ్.
మరి ఆ జైలు కోసం కొట్లాడినప్పుడు mlc పదవి లేదు కదా.
హ్మ్.
అంటే మరి ఇవన్నీ mlc పదవి కోసం చేసిందా? అసలు ఆయన పదవే లేదు కదా.
ఓకే.
పదవి లేనప్పుడు ఎట్లా ఉంటుంది?
ఓకే.
మరి ఇవాళ ఇవాళ కొట్లాడినావు mlc పదవి కోసం, మరి mlc పదవి అంటే ఎన్నికలు అయిపోయినాక మళ్ళీ దీక్ష చేస్తా, మరి అప్పుడేమంటావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అప్పుడేం పోస్టులు కదా, మరి అప్పుడేమంటావు?
ఓకే.
బట్ అశోక్ సార్ ఎప్పుడైనా నిరుద్యోగుల పక్షపాతి, నిరుద్యోగులకు పాఠం చెప్తాడు, పాఠం నేర్పిస్తాడు, నిరుద్యోగులు నైరాశ్యంలో ఉంటే మోటివేట్ చేస్తాడు, నిరుద్యోగుల కష్టాలు కన్నీళ్ళు ఉంటే వాళ్ళతో కొట్లాడతాడు, నడి రోడ్డు మీద నిలబడతాడు, పోలీసులని సంఖ్యలను ఎదిరించి నిలబడతాడు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
జైలు కూడా పంపారు కదా నన్ను.
హ్మ్.
ఎక్కడన్నా రాష్ట్రంలో ఒక ఫ్యాకల్టీ జైలు పోయిండా?
హ్మ్.
మరి హైదరాబాద్లో వందల వందల కొద్ది ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. మరి ఏ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ వచ్చి విద్యార్థుల తరఫున మాట్లాడిండు?
ఓకే.
ఎవరు ధర్నా చేశారు?
హ్మ్.
ఎవరన్నా ఒక్క ఒక్క ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ ఒక్క police స్టేషన్ ఉందా?
హ్మ్.
లేదు కదా.
హ్మ్.
కాబట్టి నిరుద్యోగుల భావజాలం, ఎందుకంటే Ashok sir journalist, Ashok sir ఊళ్ళకెళ్ళి వచ్చిండు, ఊళ్ళకెళ్ళి వచ్చినటువంటి ఉస్మానియాలో చదువుకున్నటువంటి వామపక్ష భావజాలం బలంగా ఉన్నటువంటి ప్రశ్నించే గొంతుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే తెలుసు, ప్రతి పాయింట్ టు పాయింట్ తెలుసు.
ఓకే. okay. అవును. హ్మ్. హ్మ్. నిరుద్యోగుల సమస్యలు కూడా బాగా తెలుసు. ఉమ్.
ఎందుకంటే నేను ఎడ్యుకేషన్లో ఎడ్యుకేషన్ వింగ్నే చూసిన నేను.
అవును. అవును.
నోటిఫికేషన్ జేఈ అంటే ఏంది, ఎంసెట్కు జేఈ కూడా తేడా ఏంది, నీట్ ఏంటి, ఏ ఎగ్జామ్లు ఎప్పుడు వస్తాయి, దాని సిలబస్ ఏంటి, వాటి స్టాండర్డ్స్ ఏంటి, సెంట్రల్ జాబ్లో ఉండే స్టాండర్డ్స్ ఏంటి, రాష్ట్ర ఉన్న స్టాండర్డ్స్ ఏంటి, ఏం చదివితే ఏం ఉద్యోగం వస్తుంది, ఏ బుక్ చదవాలా, ఏ సిలబస్ ఉంది, అన్నిటిపైన అనుమానం నాకు తెలుసు.
ఉమ్. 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 ఓకే సార్, మరి ఇంత ఇంత అనుభవం ఉంది కదా, సో ఒకవేళ మీరు నిజంగా mlc గెలిచారనుకోండి, సో మరి ఎట్లాంటి న్యాయం చేద్దాం అనుకుంటున్నారు? ఎందుకంటే ప్రభుత్వం అధికారంలో congress గవర్నమెంట్ ఉంది, మీరు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నారు. సో ఎట్లా నమ్మొచ్చు అంటారు మరి ఇదంతా?
ఇండిపెండెంట్ ఉంటే మెడలోంచి వస్తుంది.
ఉమ్.
మెడలు ఎట్లా వస్తాం?
ఉమ్.
విద్యార్థులు వెనకంగా నాకు నిలబడతారు కాబట్టి మెడలు ఉంచుతాం.
ఉమ్.
ఇవాళ విద్యార్థులలో టెక్నికల్ స్కిల్ తక్కువ ఉంది, విద్యార్థులలో ఇంగ్లీష్ స్కిల్స్ తక్కువ ఉన్నాయి.
ఉమ్.
ఫస్ట్ ఆ టెక్నికల్ స్కిల్ ఇంగ్లీష్ నేర్పిస్తా. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చే రెండు లక్షల ఉద్యోగాలని వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు.
ఉమ్.
సార్ రెండు కాకపోయినా అసలు గవర్నమెంట్లో అయితే అందరికైతే న్యాయం జరగదు, మరి ప్రైవేట్ రంగంలో న్యాయం జరగాలి.
అవును. ఉమ్.
మరి ప్రైవేట్ రంగంలో న్యాయం చేయాలంటే తెలంగాణ విద్యార్థులు స్కిల్ డెవలప్మెంట్.